హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలైతే స్కూల్కి వెళ్తున్నారండి. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి లంచ్ బాక్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి బంగాళదుంప కర్రీ అనేది. మా బాబు ఇంట్లో ఏం చేసినా సరే, ఏం కర్రీ చేసినా బెండకాయ, దొండకాయ, ఇంకా వంకాయ ఇలా ఏం చేసినా ఎక్కువ తినడు. కానీ బంగాళదుంపతో ఫ్రై చేసిన, బంగాళదుంపతో కూర చేసినా చాలా ఇష్టంగా తింటాడు. అలాగే మా పాప కూడా చాలా ఇష్టంగా తింటుందండి. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి బంగాళదుంప ఫ్రై కానీ కూర కానీ చేద్దాం అనుకున్నా, కానీ కూరే చేద్దాము, మనకి మధ్యాహ్నం కూడా కర్రీకి వచ్చింది కదా అని చెప్పి ఇంకా వన్ కేజీ బంగాళదుంపలు ఉంటే దాంతోనే కర్రీ చేసేసాను. ఇంకొన్ని బంగాళదుంపలు ఉన్నాయి కానీ చిక్కుడుకాయలు కలిపేసి కూర చేద్దామని చెప్పి పక్కన పెట్టాను. అయితే ఇప్పుడైతే ఇంట్లో అన్నీ చూపిస్తున్నాను కదా బయటకు వచ్చి. ఇంకా బయట ఈ మధ్య అయితే చాలా బాగా చలి ఎక్కువైపోతుంది. నవంబర్ అయితేనే భయంకరంగా చలి వచ్చింది కదండి. ఇంకా అందుకని చెప్పి నైటే నేను బయట మొత్తం కడిగేసుకొని పడుకుంటున్నాను. పొద్దున్నే లేచి బయట మొత్తం కడగాలంటే బాగా చలిగా ఉంది. ఇంకా అందుకని చెప్పి నైటే చేసుకుంటున్నాను బయట పని అంతా. ఇంక ఇప్పుడైతే లోపలికి వచ్చి కొంచెం జీలకర్ర, వాము ఆ పొడి ఉంది కదా, అదైతే తాగాలని చెప్పి ఇంకా వేడి నీళ్ళలో అది కలిపేసుకొని వేడి చేసుకొని ఒక గ్లాస్లో పోసేసుకున్నాను. ఇంకా దాంట్లో నాకు ఇష్టమైతే నేను ఎక్కువగా నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ కలుపుకుంటాను. నిమ్మకాయ లేకపోయినా మామూలుగానే తాగేస్తానండి. ఇప్పుడైతే నిమ్మకాయ ఉంది కాబట్టి నిమ్మకాయ కలిపేసుకొని తాగుతున్నాను. నిమ్మకాయ లేకపోయినా అది తాగడానికి మామూలుగానే ఉంటుంది, కానీ అలవాటు అవ్వాలి ఆ పొడి తాగాలంటే. ఇంక ఇప్పుడైతే బంగాళదుంపలు కట్ చేసేసి ఉడుకుతాయి కదా, దాంట్లో కొంచెం ఉప్పు వేసేసుకొని మూత పెట్టేశాను. ఇంకా ఇటువైపు వచ్చేసి రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా నేనైతే ఇది తాగాలా వద్దా అనుకుంటూ తాగుతానండి ఎప్పుడు. ఎందుకంటే ఇది టేస్ట్ అనేది ఒక రకంగా ఉంటుంది. అది అలవాటైతే కనుక మనకి తాగాలని అనిపించింది. ఇంకా నేనైతే రోజైతే తాగట్లేదండి, ఎప్పుడో ఒకసారి అయితే తాగుతున్నాను. ఇంకా రోజు చేసుకుని తాగాలన్నా అబ్బా పొడా అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే నాకు కొంచెమే అలవాటైంది, ఇంకొంచెం బాగా అలవాటైతే ఇంకా రోజైతే తాగుతానండి. ఇంకా రోజు మార్చి రోజైతే తాగుతున్నాను. ఇంకా ఇప్పుడు అదైతే తాగేసి ఇంకా ఇంకా పిల్లల బాక్స్కి నేను కర్రీ అయితే చేస్తున్నాను. ఈ కర్రీ అందరికీ తెలిసిందే కదా. అయితే నేను ఈ కర్రీలో ఆనియన్స్ అన్నీ నూనెలో వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని దాంట్లో అల్లం పేస్ట్ వేసుకున్నాను. అల్లం పేస్ట్ వేయకుండానే చేస్తారు కొంతమంది, అది కూడా బాగానే ఉంటుంది. ఇదైతే కొంచెం టేస్ట్ అయితే ఎక్కువ ఉండిద్దని చెప్పి నేను అల్లం పేస్ట్ వేసానండి. ఫ్రెష్ది అప్పటికప్పుడు పట్టిందే వేసాను. ఇంకా ఇది వేసేసిన తర్వాత నేను ఎప్పుడైనా సరే టమాటాలు తొందరగా మగ్గిపోవాలని నేను మసాలాలోనే వేసేస్తాను. అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత.
టమాటాలన్నీ వేసేసి కొంచెం బాగా మగ్గనిస్తానండి. ఇంక ఈ లోపలైతే బంగాళదుంపలు తొక్కు తీసేసి కట్ చేసుకున్నాను. కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకుంటే మనం కలిపేటప్పుడు కొంచెం ఉడుకుతాయి కదా, ఇంకా అవి మెత్తగా అయిపోతాయి అని చెప్పి పెద్దగానే కట్ చేసుకోవాలి. ఇంకా నేను కూడా నాకు నచ్చినట్టుగానే కట్ చేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి దాంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు ఇంకా వేసేసి మనకి లాస్ట్లో ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి కొంచెం వాటర్ వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసి ఒక పావు గంట సేపు ఉడకనివ్వండి. మనకి తెలిసిపోయిద్ది కొంచెం గ్రేవీగా ఉందో లేకపోతే చారుగా ఉందా అనేది. నాకైతే కొంచెం గ్రేవీగానే ఇష్టం, ఇంకా అందుకని చెప్పి అలాగే చేసుకున్నాను, చారు చారుగా అయితే చేయలేదు. ఇంకా అన్నం కూర వేడివేడిగా ఉంది కదండి, ఇది మొత్తం కలిపేసి అన్నం కూర ఆరిన తర్వాత బాక్స్లో వేసేసాను. ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మన ఇంట్లో ఆడవాళ్ళకి ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఇంకా పడుకున్న తర్వాత దుప్పట్లు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ మడతేసుకుంటున్నాను. అప్పటికే ఐదు నిమిషాలు తక్కువ తొమ్మిది అయింది కదా. ఇంకా ఇంట్లో పని అంతా చూపిస్తున్నాను మీకు, ఇవన్నీ చేసుకోవాలని చెప్పి ప్రతిసారి మీకు చూ చూపిస్తా కదండి, అలాగే ఈరోజు కూడా చూపించాను. అయితే ఈరోజు మా పిల్లల బట్టలు మడతేద్దామని చెప్పి తీశాను. అయితే బట్టలు మడతేసేటప్పుడు మా పిల్లల బట్టల్లో నాకైతే కొన్ని వస్తువులు అయితే కనపడినాయి. వాళ్ళు దాచుకున్నారు అయ్యి, ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళు. మా పాప అయితే ఎన్ని వస్తువులు దాచుకుందంటే, మా బాబు దాంట్లో అయితే ఏమీ లేదు, కానీ పాప దగ్గరికి వచ్చేసరికి వాటర్ బాటిల్ ఒకటి, గన్ను, ఇంకా దానికి కావాల్సినవన్నీ దాచుకుంది. ప్రతిసారి ఇంట్లో ఏదో ఒక విషయం దగ్గర కొట్టుకుంటారండి వీళ్ళిద్దరూ. అయితే ఏమ వస్తువు దగ్గరైనా సరే అది నాది నాది అని చెప్పి ఇద్దరు కొట్టుకుంటారు. అయితే ఏంటి ఎందుకు రోజు కొట్టుకుంటారు అని చెప్పి దాచుకోండి మీ వస్తువులు అంటే, ఇంకా మా పాప అయితే తన బట్టలో దాచుకుంది ఇవన్నీ. ఇదైతే గన్ను లోపల పెట్టి పేలుస్తారు కదా, అవన్నీ అయిపోయినాయి, అది పడేయమ్మా అని చెప్పి ఇచ్చాను నేను, కానీ అది కూడా దాచుకుంది. అసలు భలే క్యూట్గా అనిపించింది నాకైతే, చిన్నపిల్లలు ఇవన్నీ భలే దాచుకున్నారు కదా అని చెప్పి. ఇంకా మా పాపను వచ్చాక అడిగితే, ఇంకా మా పాపని స్కూల్ నుంచి వచ్చాక అడిగాను, ఏంటి ఇవన్నీ దాచుకున్నావు అని అడిగితే, మొన్న అవన్నీ వాడు తీసేస్తాడు అందుకనే దాచుకున్నాను అని చెప్పింది. ఇంకా ఇప్పుడైతే పది అయిపోయింది కదండి, ఇంకా అన్నం అయితే వేసుకుని తినేసాను. ఇంకా ఇది వచ్చేసి మధ్యాహ్నం అండి, పావుదొక్క నాలుగు అవుతుంది, అంటే త్రీ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది టైము. ఇంకా నేనైతే ఇంట్లో పనంతా చేసేసుకున్నాను. తొందరగానే చేసుకుందాం అనుకున్నా కానీ కొన్ని వీడియోస్కి ఎడిటింగ్లు అయినా చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి ఆ టైం అయ్యిందండి. దాదాపు ఒక రెండు గంటలు మూడు గంటలు అయిపోయింది. ఇంకా ఆ టైం అయిపోయింది కదా అని చెప్పి ఇంక ఇంట్లో కూడా గబ్ గబ్ చేసేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా బయట వచ్చి మొత్తం ఊడ్చేసాను. ఇంకా నాలుగు అవుతుంది కదండి, పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేస్తారు ఇంటికి. ఇంకా నేనైతే ఇంట్లో ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఏదైనా చేసి పెడదామని చెప్పి ఇంకా లోపలికి వచ్చేసాను. ఇంకా అలాగే ఇక్కడ వచ్చేసి నా జుట్టు చూపిస్తున్నాను. ఇంకా ఇది నాకు పెరగదు తరగదు, ఇంకా అదే అలాగే ఉండిద్ది. పెళ్ళి కాకముందు ఎలా ఉందో అలాగే ఉందండి. నాకైతే హెయిర్ పెరిగినట్టే లేదు.
ఇంకా ఏదో ఒకటి ట్రై చేయాలి. ఇంకా ఇప్పుడైతే మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు కదండి. ఇంకా వాళ్ళైతే మా పాపకైతే చెప్తున్నా వీడియో తీస్తావా అని చెప్పి, సరే మమ్మీ నేనైతే వీడియో తీస్తానని చెప్తుంది. ఇప్పుడైతే సున్నుండలు చేస్తున్నానండి. ఇది పిల్లలకి చాలా హెల్తీ కదా, ఇంకా అందుకని చెప్పి చేస్తున్నాను. ఇంకా దానికోసం అని చెప్పి ఇంట్లోనే చేసిన నెయ్యి, కొంచెం బెల్లం, ఇలాచి, మినపగుళ్ళు వీటితోనే చేస్తున్నాను. కొంతమంది బియ్యం కూడా వేస్తారు, కానీ నేనైతే బియ్యం వేయకుండా చేస్తున్నానండి. ముందుగా ఈ మినపగుళ్ళన్నీ ఫ్రై చేసేసుకొని ఇలా వాసన పచ్చి వాసన అంతా పోయి కలర్ మారేటట్టు ఎర్రగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇంకా అదే కళాయిలో కొంచెం నెయ్యి కూడా వేసేసుకోవాలి. చూసారా నెయ్యి ఎంత బాగుందంటే పూస పూసక చాలా బాగా వచ్చిందండి. ఇంక ఇప్పుడైతే నెయ్యి కూడా వేడి చేసిన తర్వాత పచ్చి వాసన కూడా పోయిన తర్వాత మనం ఈ ముందుగానే మినపగుళ్ళు ఉంటాయి కదా, ఈ మిక్సీ వేసేసుకొని దాంట్లో మనం తురుముకున్న బెల్లము, ఇలాచీ వేసేసుకొని బాగా మిక్సీ పట్టేస్తే అయిపోద్దండి. ఆ పొడి అనేది ఒక ప్లేట్లో వేసేసుకొని కొంచెం నెయ్యితో కలుపుకుంటూ ఉండ వచ్చేటట్టు ముద్ద చేసుకోవాలి. ఇలా ఉండలు ఉండలుగా చేసేసుకుంటే మనకి సున్నుండలు అయితే తయారైపోతాయండి. పిల్లలకి చాలా హెల్తీ. అలాగే ఈ సున్నుండలు అనేది నేను మరీ అంత మెత్తగా అయితే నేను గ్రైండ్ చేయలేదండి. కొంచెం గరుగ్గరుగా పంటి కిందకి నవిలేటట్టు అయితే నాకు చాలా ఇష్టము. నేను అలాగే చేశాను. ఇంకా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.